అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఏంటంటే చూడండి, మేము ఇవాళ అయితే మేము ఈరోజు లోడింగ్కి అయితే వచ్చాము. కానీ రేటు తక్కువ ఉండడం వలన ఈ రైతుని మాటల్లో తెలుసుకుందాము. ఈయన వచ్చేసి మిరప 3 ఎకరాలు నాటడం జరిగింది. ఈ సీడు వచ్చేసి అమూల్య సీడ్ అండి. అమూల్య సీడు ఇది ఈయన 3 ఎకరాలు నాటడం జరిగింది. ఎకరాకు 100 సంచుల నుంచి 120 సంచుల దాకా తెగే అవకాశం ఉంది. కానీ రేటు లేయడం వలన, ఇది సరిగా మందులు కొట్టకడం వలన ఈయనకు 70 సంచులు, 60 సంచులు, 80 సంచులు, 85 సంచుల దాకా తెగడం జరుగుతుంది. కానీ చూడండి, ఈయన రేటు లేదని ఎంతో బాధపడుతున్నాడు. చూడండి, రేటు వచ్చేసి 800 రూపాయలు కింటం జరుగుతుంది మార్కెట్ ధర. చూడండి, ఇవాళ చూడండి ఎంత ఎంత దారుణం అయిపోయిందో రేటు. రైతులంతా అల్లాడినట్లుంది. కానీ ఈ రైతు పెద్ద రైతు అండి. ఈ రైతు అయినా చూడండి. ప్లీజ్ మమ్మల్ని ఫాలో చేస్తుండండి, మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. S.R.S.P.భరత్ కుమార్.